ధ్యానంతో ఈ అమ్మగారు పొందిన అనుభవాలు ధ్యానం చేసేంతవరకు మీకు నిద్ర పట్టనివ్వవు. అరవై ఐదు సంవత్సరాల వయసులో ఆస్టియోపోరోసిస్ వ్యాధితో పెరటిలో మొక్కలకు నీళ్లు పెడుతుండగానే కర్రపుల్ల విరిగినట్టు కాలు విరిగిపోయింది.
ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను.
ఇక మీరు జీవితాంతం మంచానికే పరిమితం, చేసేదేమీ లేదు, రెస్ట్ తీసుకోండని చెప్పిన డాక్టర్లే ఆశ్చర్యపోయేలా ధ్యానంతో అద్భుతాలు సృష్టించి ఇరవై ఐదు సంవత్సరాలుగా పిఎస్ఎస్ఎంకి వెన్నుదన్నుగా నిలచి తొమ్మిది పదులు నిండినా సంపూర్ణ ఆరోగ్యంగా ధ్యాన మహిమను చాటుతున్న ఒక గ్రాండ్ పిరమిడ్ మాస్టర్ని మీకిప్పుడు పరిచయం చేస్తున్నాం.
ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను.
ఆమె హైదరాబాద్ కార్ఖానాకు చెందిన సీనియర్ పిరమిడ్ మాస్టర్ శ్రీమతి సూర్యప్రకాశం గారు.
మరువను ఆహారంబు
ఆది భిక్షువు వాడినేది కోరేది, బూడిదిచ్చే వాడినేది అడిగేది.
హైదరాబాదు నారాయణగూడలో స్కూల్ టీచర్గా పనిచేస్తూ తన భర్త, ముగ్గురు పిల్లలతో సంపూర్ణ ఆనందంతో జీవిస్తున్న సూర్యప్రకాశం గారికి పంతొమ్మిది వందల తొంభై ఏడులో కాలు విరగడంతో ఆమె జీవితం కుంటుపడింది.
విడువను పాపము పుణ్యము విడువను నా దుర్గుణములు,
అలా వీరి జీవితం నాలుగు గోడలకే పరిమితమయ్యింది.
విడువను మిక్కిలి ఆశలు విష్ణుడని మా.
డాక్టర్స్ ఇచ్చే మందులు వాడుతూ కేవలం ఇంటి పనులు మాత్రమే చేసుకోగలుగుతున్న సూర్యప్రకాశం గారికి దెబ్బ మీద దెబ్బ పడుతున్నట్టు మళ్లీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇంటి పెరట్లో మొక్కలకు నీళ్లు పోస్తుండగా ఉన్నట్టుండి కాలు విరిగి పడిపోయారు.
ఎట్టాగయ్యా శివ శివ నీవన్నీ వింత ఆటలే.
డాక్టర్స్ సర్జరీ చేసి హిప్ బోన్ నుండి ఐదు అంగుళాల ఇర్న్ ప్లేట్ వేసి కాలును సరిచేసినప్పటికీ మీకు వచ్చిన ఆస్టియోపోరోసిస్ అనే ఎముకల వ్యాధి కారణంగా ఎముకల్లోని కాల్షియం డెబ్బై ఎనిమిది శాతం తగ్గిపోయిందని, ఈ వయసులో జబ్బు నయమవ్వడం ఇక అసంభవం.
పుట్టుక చావు యాతనను రాసే నుదుటి రాతలే.
కారు మబ్బులతో కమ్ముకుపోయిన సూర్యప్రకాశం గారికి ధ్యాన సూర్యుడి వెలుగు తన కూతురు రమాదేవి గారి ద్వారా ప్రవేశించింది. ధ్యానం మీద ఏమాత్రం విశ్వాసం లేని సూర్యప్రకాశం గారు తన కూతురు రోజూ ధ్యానం చేస్తే మీ ఆరోగ్యం కుదుట పడుతుందమ్మా అని ఎంత చెబుతున్నా వినేవారు కాదు.
బందీ ఏ ప్రతి మనిషి బంధాలోని బాధకు.
అలా బలవంతంగా తన ఇంటిలో నిర్వహిస్తున్న ధ్యాన కార్యక్రమానికి తీసుకొచ్చి ధ్యానం చేయించగా గంటసేపటి తరువాత ముగిసిన సామూహిక ధ్యానంలో చేతులు విప్పుకోలేక కళ్ళు తెరుచుకోలేకపోయాయి. మాస్టర్స్ సలహా మేరకు అలా మూడు గంటల పాటు కొనసాగిన ధ్యానమనంతరం ఎలాంటి నొప్పి లేకుండా వాక్కర్ కూడా మరచిపోయి ఆనందంగా నడుస్తూ వెళ్లారు.
పోరాటం దేవునిదైతే నాకేలా ఆరాటం, విశ్వసించి నిలుచుంటేనే ఇస్తాడు విజయ కిరీటం.
ఒక్కసారిగా ఆనందంతో కేకలు వేశారు. తనను తాను నమ్మలేకపోయారు సూర్యప్రకాశం గారు. రోజుకు పది గంటలు ధ్యానం చేస్తే ఇక జీవితంలో ఏ మందులు లేకుండా, వాక్కర్ అవసరం లేకుండా నడవవచ్చు అని మాస్టర్స్ చెప్పడంతో మూడు నెలల పాటు రోజు పది గంటలు ధ్యానం చేసి మామూలుగా నడవసాగారు. ధ్యానంతో తన జీవితాన్ని అద్భుతంగా మార్చుకున్న సూర్యప్రకాశం గారు ధ్యాన జ్ఞాన ప్రచార కార్యక్రమాలన్నింటిలోనూ తన్ మన్ ధన్ విశేషంగా సేవలందిస్తూనే ఉన్నారు. ధ్యానంతో ఎలాంటి జబ్బులైనా, ఏ వయసులోని వారైనా పట్టువిడవని సంకల్పం మరియు ధ్యాన సాధన చేస్తే తగ్గించుకోవచ్చు అనడానికి సూర్యప్రకాశం గారే నిదర్శనం.
ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మిది నీ చిత్తంబికను.
ధ్యానం సర్వరోగ నివారిణి అని పత్రిజీ చెప్పిన వాక్యం తన సాధన ద్వారా జ్ఞానశక్తిని ప్రపంచానికి ఎలుగెత్తి చాటి అనితర సాధ్యంగా పిఎస్ఎస్ఎంలో సేవలందిస్తున్న సూర్యప్రకాశం గారికి యావత్ పిరమిడ్ ధ్యాన ప్రపంచం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తోంది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్. జయ హో పత్రిజీ, జయ జయ హో పితామహ పత్రిజీ.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ.